అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులు అని రోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే ఎగిరికంతేయడం ఖాయం. వివిధ ప్రయత్నాలలో ఓపికగా ఉంటారు. ఆరోగ్య సంకేతాలను విస్మరించవద్దు. క్రమంలో ప్రాధాన్యత నిర్వహించబడుతుంది. ప్రమాదకర ప్రయత్నాలను నివారించండి. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లలో నిజాయితీని పాటించండి. నిబంధనను విస్మరించడం మానుకోండి. ఇది మిశ్రమ ఫలితాల సమయము. పనివేగం దెబ్బతింటుంది. జాగ్రత్తగా ముందుకు సాగండి. వాదోపవాదాలు వాదనలోనికి రావద్దు. ఆలోచనాత్మకమైన తయారీతో కొనసాగండి. తొందరపడి మొండిగా ఉండవద్దు మరియు ఆకస్మికత కొనసాగవచ్చు. ఆరోగ్యం విషయంలో రాజీ పడకండి. అపరిచితుల నుండి దూరంగా ఉండండి. అజాగ్రత్తను నివారించండి. ఆర్థిక ప్రయోజనాల విషయంలో మీరు పని విషయంలో గందరగోళంగా ఉండవచ్చు. అవసరమైన నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం మానుకోండి. సమయ నిర్వహణను నిర్వహించండి. తయారీని పెంచండి. జాగ్రత్తతో కొనసాగించండి. రిస్క్ తీసుకోకండి. రుణ లావాదేవీలను నివారించండి. పరిశోధనలో పాలు పంచుకోండి. పనిలో సహనం పెరుగుతుంది. మరి సన్నిహితుల సలహాలు తీసుకుంటారు. ఆర్థిక విషయాలు మిశ్రమంగా ఉంటాయి. దూరదృష్టిని కాపాడుకోండి. ఏర్పాట్లపై దృష్టి సారిస్తు వృత్తి మరియు వ్యాపారం మిశ్రమంగా ఉంటుంది. ప్రేమ స్నేహం విషయంలో ప్రియమైన వారి బోధనలు మరియు సలహాలపై శ్రద్ధ వహిస్తారు. వ్యక్తిగత సంబంధాలలో జాగ్రత్తలు పాటిస్తారు. స్నేహం ఉపయోగపడుతుంది. ప్రేమ, ఆప్యాయత మరియు గొప్పతనాన్ని కాపాడుకుంటారు మరియు స్పష్టంగా ఉంటారు. అవగాహన మరియు సహకార స్ఫూర్తితో ముందుకు సాగుతారు. ఇంటర్వ్యూకి సమయం ఇస్తారు. కుటుంబ సభ్యుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. మాటలు చెప్పడంలో తొందరపడకండి. ఆరోగ్య నైతికతలో భయాన్ని కొనసాగించగలరు. వ్యక్తిగత విషయాల్లో సాదాసీదాగా ఉండండి. ఆరోగ్యం విషయాల్లో మీరు జాగ్రత్త వహించండి. మనోధైర్యాన్ని కాపాడుకోండి. మరియు చూసుకున్నట్లయితే ప్రసంగ ప్రవర్తన నిర్వహిస్తారు. క్రమశిక్షణ అలవర్చుకోండి. ఆల్కహాల్ని త్రాగకండి. మీ యొక్క నిద్ర పాడుగా అవుతుంది. చక్కని విశ్రాంతిని కూడా అది నిరోధిస్తుంది. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువగా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. మీరు కొద్దిసేపు పరాకుగా ఉన్నారనుకోండి, మీ సహోద్యోగులు సహకరించే అసోసియేట్లు మీకు సహాయం అందించడానికి కొద్దిసేపు మాత్రం రాగలరు. అంతేకాని అంతకంటే ఎక్కువ సమయం అందించలేరు. ఈ రాశికి చెందిన వారికి చాలా బాగా సమయము గడవనుంది. అదృష్టము ఉంటుంది. లక్ష్మీదేవి పూజ నిర్వహించవలసి ఉంటుంది ఇంట్లో. వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామితో గడపబోతున్నారు. మీ శ్రీమతితో బంధము మీకు చాలా గట్టిపడే అవకాశాలు గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నాయి. అయితే మీరు మంచి పరపతి గల వారితో, ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు ఉంటాయి. మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మోడ్ని కూడా తెస్తుంది. ఈ రోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండడానికి హై ప్రొఫైల్కి తగినది. ఈ రోజు మీ చేతుల్లో ఖాళీ సమయం ఉంటుంది. దాన్ని మీరు ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీని వలన మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ఈ రోజు మీరు పనులు చేసినటువంటి పనులు మీ జీవిత భాగస్వామికి చాలా నచ్చుతాయి. లక్కీ సంఖ్య 35, లక్కీ కలర్ అయితే పుదీనా. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే అమ్మవారి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.